పరలోకముందున్న మా దేవ, మా ప్రియమైన తండ్రి, మీ కుమారుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో ఈరోజు చేరి సంఘంగా చేరి ప్రార్థనల కొరకే వచ్చుంటున్న, విజ్ఞాపనలు చేయడానికే వచ్చుంటున్నా. దైవవాక్యం ద్వారా మాతో మాట్లాడు. కొన్ని మాటలైనను మీ యొక్క స్వరము మాకు వినిపింప చేయవలసి మనం చేస్తుంటున్నాం. కనికరించండి. కృతజ్ఞులమై స్తుతులు చెల్లిస్తూ మహిమయు ఘనతయు ప్రభావాలు చెల్లిస్తూ రావాల్సిన తీసుకురండి. ఆ ప్రభావ కరెంటును మీరు స్వాధీనించుకోరండి, సహాయం చేయండి. వాతావరణం మీరు స్వాధీనించుకోవాల్సి మనవి చేస్తూ కృతజ్ఞతాపూర్వకంగా స్తుతులు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. దైవ గ్రంథంలో నుండి కీర్తన గ్రంథం ముప్పై ఐదో అధ్యాయం, కీర్తనలు గ్రంథం ముప్పై ఐదో అధ్యాయము పదమూడవ వచనం అందరం చదువుకుందాం. ముప్పై ఐదో అధ్యాయము పదమూడవ వచనం మనం అందరం కూడా కల చదువుకున్నాం. కీర్తనల గ్రంథం ముప్పై ఐదు పదమూడు. వారు వ్యాధితోనున్నప్పుడు గోనెపట్ట కట్టుకుంటుని, ఉపవాసము చేత నా ప్రాణమును ఆయాసపరుచుకుంటుని, అయినను నా ప్రార్థన నా ఎదలోనికే తిరిగి వచ్చి ఉన్నది. ఇక్కడ దావీదు మహారాజు మరి చెబుతున్నటువంటి మాటలు మనకు ఇక్కడ కనబడతా ఉంటున్నాయి. నా ప్రార్థన నా ఎదలోనికే తిరిగి వచ్చింది. ఒక్కోసారి చాలామంది ప్రార్థన చేస్తే అది వారికి కూడా వినపడదు. అప్పుడు భక్తులు కూడా అంటారు, దైవ సేవకులైన వారు, వాక్యపరిచారు, మన ప్రార్థన మన యొక్క మరి ఇంటి పైకప్పు నుంచి పైకి వెళ్ళాల. ఒక్కోసారి మన ప్రార్థన మన వరకే మన వరకే మాత్రమే వినపడుతుంది, మన మనల్ని మించిపోదు. అందుకే దావీదు మహారాజు ఇక్కడ అంటున్నాడు, నా ప్రార్థన నా ఎదలోనికే తిరిగి వచ్చింది. ప్రార్థన ధూపంలాగా మాట ఉంది కదా, నూట నలభై ఐదో కీర్తన చూడండి. నూట నలభై ఒకటి రెండో వచనం చదవండి ఎవరైనా. నూట నలభై ఒకటి రెండో వచనం.
నా ప్రార్థన ధూపం వలెను,
నా ప్రార్థన ధూపం వలెను, నేను చేతులెత్తుట సాయంకాల
నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యం వలెను నైవేద్యం వలెను నీ దృష్టికి అంగీకారం లగునుగాక.
అంగీకారంలో గునుగాక. నా ప్రార్థన ధూపము. పొగ వచ్చిందనుకోండి, పొగ మండితే అది అక్కడే ఉండదు. దాని యొక్క స్వభావం ఏమిటంటే పైకి వెళ్ళిపోవడం. పొగ యొక్క స్వభావం ఏమిటంటే పైకి వెళ్తూ ఉంటుంది. కాబట్టి ప్రార్థన ధూపంలాగా, మరి మనకు నిప్పుల్లో పెట్టామనుకో, నిప్పుల్లో సాంబ్రాణి వేసినాం, సాంబ్రాణి వేసిన వెంటనే ఆ నిప్పులకు అది కాలిపోయి దాంట్లో ఉన్నటువంటి అది మండి దానిలో నుంచి సువాసనైన పొగ పైకి వెళ్ళేదిగా మనం చూస్తాం. అలాగా ప్రార్థన కూడా మన ఎదులోనే తిరిగి వచ్చేదిగా ఉండకూడదు.
దానివల్ల ప్రయోజనం లేదు. మన ప్రార్థన ధూపంలాగా పైకి వెళ్ళాలి. ఎలా అంటే అంటే వెళ్ళి అక్కడ దేవుడి దగ్గర నుంచి కూడా జవాబు రావాలి. వెళ్ళినటువంటి ప్రార్థన ధూపంలాగా పైకి వెళ్ళిన ప్రార్థన దేవుని దగ్గర నుంచి జవాబు రావాలి. మరి మన ప్రార్థన అసలుకే మనలోనే ఉంటే, మన దగ్గరే ఉంటే, ఇక్కడే ఉంటే మరి దేవుడి దగ్గరికి పోయేది ఎప్పుడు? ఆ దేవుడి దగ్గర పోయిన ఆ ప్రార్థనకు జవాబు వచ్చేది ఎప్పుడు? చాలామంది భక్తులైన వారు వారు చనిపోయినా కూడా బ్రతికినా కూడా వారి ప్రార్థన ధూపంలాగా పైకి వెళ్ళింది వెళ్ళింది వారి ప్రార్థన మరి వారి ఎదలోనే లేదు, వారి దగ్గరే లేదు. వారు చేసిన ప్రార్థన ఆకాశమందున్న దేవుని దగ్గరికి ధూపంలాగా చేరడం, ఇది మనం గమనించాలి. చూస్తే మనం ఒక వాక్యం చూస్తూ ఉంటే చూడండి, ఆది కాండం నాలుగో అధ్యాయం. ఆది కాండం నాలుగో అధ్యాయం. ఇక్కడ హేబేలు చనిపోయిన తర్వాత హేబేలు యొక్క మొర, హేబేలు యొక్క ప్రాణం ధూపంలాగా అతని యొక్క మొర దేవుని సన్నిధికి చేరినట్టుగా మనకి ఇక్కడ చెప్పబడుతుంది. హేబే ఆది కాండం నాలుగో అధ్యాయం పదో వచనం దయచేసి చదవండి ఎవరైనా. ఆది కాండం నాలుగు పది.
అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి?
అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి?
నీ తమ్ముని రక్తం యొక్క స్వరము
నీ తమ్ముని రక్తం యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది.
నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది.
ఎక్కడి నుంచి వచ్చిందంటే అది నేల నుండి ఎక్కడికి వెళ్ళిపోయింది?
నేలలో నుండి దేవుని.
దేవుని దగ్గర, పరలోకానికి, ఆకాశంలో ఉన్నటువంటి ఆ దేవుని దగ్గరికి ధూపంలాగా, ఏయ్ ధూపంలాగా పరలోకానికి వెళ్ళిపోయింది. అది నేలలోనే లేదు. మరి ఆ యొక్క రక్తము లేదా స్వరము, ఆ హేబెలు యొక్క స్వరము భూమిలోనే ఉండలేదు, తన ఎదలోనే తన దగ్గరే లేదు. అది ధూపంలాగా పైకి వెళ్ళిపోయి దేవుని దగ్గరికి చేరిపోయింది. ప్రియమైన వాళ్ళరా, మొర మన ప్రార్థన సాయంకాలపు నైవేద్యం వలె ధూపంలాగా పైకి వెళ్ళాలి. అలాగా వెళ్ళాలంటే మన యొక్క మరి ఆ నిప్పుల పైన ఆ సాంబ్రాణి వలె మనం పడిపోవాలి. ఎప్పుడైతే నిప్పుల పైన సాంబ్రాణి ఎప్పుడైతే పడుతుందో, పడిన వెంటనే దాంట్లో నుంచి కాలిపోయి, ఆ దాంట్లో కాలిపోయి ఏమవుతుంది? పొగ పైకి వస్తుంది, ధూపము అనేది మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ప్రభు సన్నిధిలో మనము నిప్పుల మీద పడిన వారంగా, నిప్పుల మీద పడిన వేదన కలిగిన వారంగా మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో, ధూపము వలె మన ప్రార్థన పరలోకమందున్న దేవుని సన్నిధికి చేరుతుంది అని మనం ఇక్కడ చూడాలి. చాలామంది దైవ దైవ గ్రంథంలో ఉన్నవారు, దైవ బిడ్డలైన వారు, మరి చాలామంది కూడా వారి ప్రార్థన నిప్పుల్లాగా పైకి చేరింది.
ఆ ప్రార్థన చేరిన తర్వాత అక్కడి నుంచి దేవుడు జవాబునిచ్చినాడు. అంటే వారి ప్రార్థన ఎదలోనే లేదు, వారి ప్రార్థన ఎక్కడికి వెళ్ళింది? వారి మాటలు ఒకవేళ వారు ప్రార్థన చేసి ఉంటే ఒక యాభై అడుగులు ముప్పై అడుగులు పోయి ఉంటారు. కానీ అంటే శబ్దం వినపడి ఉండొచ్చు. కానీ వారి యొక్క ప్రార్థన ఎంతవరకు వెళ్ళిందంటే ఆకాశ మహాకాశములు దాటి దేవుని దగ్గరికి చేరి అక్కడి నుంచి జవాబుగా తన దగ్గర నుంచి ప్రత్యుత్తరం అనేది మనం ఇక్కడ చూస్తుంటున్నాం. ఏలియా చూసినాం అనుకోండి, ఏలియా యొక్క ప్రార్థన ఎట్ట వెళ్ళిపోయింది చూడండి. మొదటి రాజుల గ్రంథం పదిహేడు పద్దెనిమిదో అధ్యాయం. మొదటి రాజులు పద్దెనిమిదో అధ్యాయం పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఆరు నుంచి చదవండి ఎవరైనా. మొదటి రాజుల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఆరు నుంచి.
అస్తమయ నైవేద్యము అర్పించు సమయమున ప్రవక్తయగు ఏలియా దగ్గరకు వచ్చి ఇలాగు ప్రార్థన చేసెను.
ఇలాగూ ప్రార్థన చేశాను.
యెహోవా, అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలుల దేవా, ఇశ్రాయేలుల మధ్య నీవు దేవుడవై ఉన్నావనియు, నేను నీ సేవకుడనై ఉన్నాననియు, ఈ కార్యములన్నీ నీ సెలవు చేత చేస్తివనియు ఈ దినమున కనపరచుము.
ఆ ఆ ఆ నీవు దేవుడవై ఉన్నావనియు ఆ ఆ ఆ ఈ దిన నా కనపరచుము.
ఈ దినమున కనపరచుము.
ఆ యెహోవా నా ప్రార్థన ఆలకించుము.
యెహోవా, నా ప్రార్థన ఆలకించుము. యెహోవావైన నీవే దేవుడవై ఉన్నావనియు, నీవు వారి హృదయములను నీ తట్టుకు తిరగజేయుదువనియు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము.
ఆ దేవుడివై ఉన్నావనియు ఆ ఆ ఆ ఆ ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి
అతడు ఇలాగున ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహనబలి పశువును, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోజేసెను.
ఆ ఆ ఆ దహనము దహన బలిగా అక్కడ పైన దహన బలిగా ఉన్న పశువులను, కట్టెలను, బుగ్గిని, రాతిని, రాళ్లను, బుగ్గిని దహించేసిందంట. కందకమందు నీళ్లను సారిపోజేసేటట్టుగా ఏలియా యొక్క ప్రార్థన ఎక్కడ చేరింది? చేశాడు, భూలోకంలో చేశాడు. కానీ అది ఆకాశ మహాకాశాలు దాటి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేసి అక్కడి నుంచి ప్రార్థనకు శక్తివంతమైనటువంటి జవాబు దిగింది. ఇట్లే దిగి ఆ యొక్క అగ్ని ఎక్కడ ఆ యొక్క దహన బలులంతా కూడా కాల్చి బూడిద చేసినట్టుగా మనకి ఎక్కడ కనబడతా ఉంది. కాబట్టి అది మొరపెట్టి ధూపం వలె పైబడి. ఇదే ఇలాంటి యొక్క సందర్భం మరోసారి కూడా జరిగింది చూడండి. రెండవ దినవృత్తాంతాల గ్రంథం ఏడో అధ్యాయం మొదటి వచనం. రెండవ దినవృత్తాంతాల గ్రంథం ఏడో అధ్యాయం మొదటి వచనం. ఏడో అధ్యాయం.
సొలొమోను తాను చేయు ప్రార్థనను ముగించినప్పుడు
ఆ సొలొమోను తాను చేయు ప్రార్థనను ముగించి ముగించినప్పుడు అగ్ని ఆకాశం నుండి దిగి
ముగించినప్పుడు అగ్ని ఆకాశం నుండి దిగి దహన బలులను,
దహన బలులను
ఇతరమైన బలులను దహించెను
ఇతరమైన బహుళని బలులను ఏం చేసిందంటే అండి?
దహించెను.
దహించి, దహన బలిని ఇతరమైన బలులను దహించి వేసింది. ఎక్కడికి వెళ్ళింది ఆ ప్రార్థన? ఆకాశ మహాకాశాలు, ఆకాశమందున్న దేవ, ఆకాశంలో ఉంట నివసిస్తున్న నీకు ధూపంలాగా అతని యొక్క ప్రార్థన వెళ్ళినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. మన ప్రార్థన మన ఎదురులోనే ఉంటే, మన ప్రార్థన మన దగ్గరే ఉంటే దానివల్ల ప్రయోజనం ఏమిటి? మన ప్రార్థన మన మన దగ్గర ఉంది అంటే అర్థం ఏమిటంటే వేదనకరమైనటువంటి ప్రార్థన లేదు, లేకపోతే ఆ నిప్పుల మీద పోయబడిన విధంగా మన ప్రార్థన లేదు. సాంబ్రాణి బయట పెడితే ఊరికే ఏమవుతుంది? అది బాగా అట్లే ఉంటుంది. అదే ఆ సాంబ్రాణిని మనము నిప్పుల మీద వేసినామనుకోండి, కాలిపోయే కొద్దీ దాంట్లో నుంచి సువాసన పైకి వెళ్తూ ఉంటుంది. కాబట్టి మన ప్రార్థన మన ఎదులో ఉంటే మనకు ప్రయోజనం ఏమిటి? మన ప్రార్థన ఏం కావాలంటే నిప్పుల మీద పడినట్లుగా వేదనతో ఉంటే ఆ ప్రార్థన దేవుడి సన్నిధికి సరాసరి చేరుతుంది. ఆకాశ మహాకాశాలు దాటుకుని వెళ్ళిపోతుంది. దేవుడు ఎంత దూరం ఉన్నాడో అంత దూరం వెళ్ళిపోతుంది ప్రార్థన. భూలోకం నుంచి పరలోకానికి చేరగలిగేటువంటి జవాబుగా ఉండేది ఒకటే ఏంటి? ఏదది? ప్రార్థన. భూలోకం నుంచి పరలోకానికి ఒకటే ఒకటి ప్రార్థన. ఒక చిన్న మరి కార్యం అంటే పెదవులతో చేసినటువంటి ప్రార్థన పరలోకానికి చేరిందంటే ఎంత గొప్ప విషయం అండి అది. ఎదలోకి లేదు. ఇంకా ఎంతోమంది భక్తులు ఉన్నారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎంతోమంది భక్తులైన వారి యొక్క ప్రార్థన ఆకాశమందున్న దేవుని దగ్గర చేరింది. స్టెఫెను ప్రార్థన చూస్తే, ప్రభువా వీరిని క్షమించు అన్నప్పుడు ఆకాశంలో ప్రభువైన దేవుడు మరి యేసుక్రీస్తు వారు తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్న ఆయన, సింహాసనం మీద కూర్చున్న ఆయన లేచి నిలబడ్డాడు. ఎక్కడికి వెళ్ళింది ఆ ప్రార్థన చెప్పండి? అపోస్తుల కార్యములు చూడండి, బైబిల్ వెనక నుంచి ఏడో అధ్యాయం నూట పది, అపోస్తుల కార్యం ఏడో అధ్యాయం అరవై వచ్చిన చదవండి ఎవరైనా. అపోస్తుల కార్యం ఏడు అరవై.
అతడు మోకాలూని
అతడు మోకాలూని, ప్రభువా, వారి వారి మీద ఈ పాపము మోపకుమని పలికెను.
మోకాలని ఆ ఆ ఈ పాపం మోపమని గొప్ప శబ్దంతో పలికెను, ఆ నిద్రించెను,
ఈ మాటలు పలికి నిద్రించెను. సౌలు అతని చావునకు సమ్మతించెను.
ఆ సావునకు సమ్మతించెను. చూడండి పైన ఏమున్నాడు? ఆ ఇరవై యాభై ఆరు ఆకాశం తెరవబడి మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఇండుటే చూచుతున్నానని చెప్పాను. ఎంత దూరం పోయింది ఆ ప్రార్థన? అతను మొరపెడుతున్నాడన్నప్పుడు యేసుప్రభు వారు కూర్చున్నవాడు కుడిపా ఏ కూర్చున్నవాడు లేచి నిలబడ్డాడు. అంటే ప్రార్థన ఆడికి చేరింది, ప్రార్థన చేరిపోయింది చేరిపోయింది. కానీ మనకిక్కడ అతను పలికిన వెంటనే ఆ ప్రార్థన చేరి వెంటనే ప్రభు అక్కడ లేచి నిలబడ్డాడు, వింటున్నాడు.
ప్రియమైన వాళ్ళ, ఆకాశ మహాకాశాలు చేరగలిగింది ప్రార్థన. ఇది నాన్న మనము ఎంత గట్టిగా ప్రార్థన చేసినాం, ఎంత చిన్నగా ప్రార్థన చేసినామని ప్రాముఖ్యం కాదు. దే మన ప్రార్థన మన ఎదులోకి కాకోకుండా దేవుని సన్నిధికి చేరగలుగుతా ఉందా? అలాగే దేవుని సన్నిధికి చేరగలగాలంటే దాంట్లో వేదన అనేది ఉండాలా. వేదన అంటే అర్థం ఏమిటి? నిప్పుల మీద వేయబడిన విధంగా కదండి. నిప్పుల మీద బాధ, వేదన. నిప్పుల మీద సాంబ్రాణి వేస్తే ఏమైపోతుంది? పొగవలే పైకి లేచిపోతుంది. ఊరికే సాంబ్రాణి పక్కన కింద పెడితే అది ఏమి దానివల్ల ప్రయోజనం లేదు. కాబట్టి ప్రార్థన సాయంకాలపు నైవేద్యములాగా, నైవేద్యం ప్రతి ఇస్రాయల్ దేశం అంటే ప్రత్యక్ష గుడారంలో ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి బలి అర్పించాలి, నైవేద్యం ఇచ్చాలి, ధూపం వేయాలి, ప్రతిరోజు చేయాలి ఆ పని. ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి. కాబట్టి సాయంత్రం వేసిన ఉదయం వేసిన ఆ ధూపం పైన సాంబ్రాణి అనేది వేయాలా. అది కూడా ఎలాంటి సాంబ్రాణి మనకు తెలిసే సాంబ్రాణి గురించి వ్రాయబడిన మాట వాళ్ళ ఎలా తయారు చేయాలో కూడా వాక్యంలోనే మనం చూసుకోవచ్చు. మరి అవి వేయడం ద్వారా అది ధూపంలాగా పైకి వెళ్ళి దేవుడు ఆంగ్రాణించి ఆ ధూపమును ఆంగ్రాణించి అక్కడ చేరిందంటే అర్థం ఏమిటంటే ప్రార్థన ఇక్కడి నుంచి పరలోకానికి వెళ్ళిపోయింది అని అర్థం. ఇక అక్కడికి వెళ్ళిపోతే, అంత దూరం వెళ్ళిపోతే చాలు, తర్వాత ఆ పని ఆ కార్యము వెంటనే జరిగిపోతుంది. తన క్రియలను బట్టి ఆయన తన ఇష్టానుసారంగా తన చిత్తానుసారంగా ప్రతిఫలాన్ని వెంటనే వెంటనే ఆయన అనుగ్రహించేవాడుగా ఉంటాడు. అసలుకే ప్రార్థన ఇక్కడ నుంచి మనము ఈ స్లాబే దాటకపోతే, మన దగ్గర మన చుట్టే దాటకపోతే దానివల్ల ప్రయోజనం ఏమిటి? నువ్వు ఎంత మొత్తుకున్నా ప్రయోజనం లేదు, ఎంత వేసినా ప్రయోజనం లేదు. ఏ ఎంతో ఏడిసినా ఎంతో మొత్తుకున్నా కూడా దానివల్ల ప్రయోజనము లేకపోతే వ్యర్థమే. అయ్యో ఇంత చేసినా కదా అంటే మరి లేదు, ఆ ప్రార్థనలో ధూపం లేదు, ఆ ప్రార్థనలో వేదన అనేటువంటి నిప్పులు లేవు. అవి ఉంటే కదా, అవి ఉంటే మనకు ఎక్కడికైనా సరే వ్యక్తిగతంగా సంఘాల్లో కూడా చేస్తూ ఉంటారు, మంచిదే. అయితే వ్యక్తిగతంగా మన జీవితంలో అలాంటి యొక్క ధూపం మనలో ఉండాలని ప్రభు మనలో కోరుకుంటున్నాడు. కాబట్టి గుర్తించుకుందాం, హేబెలు యొక్క ప్రార్థన ధూపంలాగా రక్తం యొక్క మొరే దేవుని సన్నిధికి ఆకాశ మహాకాశాలు దాటింది. సొలొమోను యొక్క సొలొమోను యొక్క ప్రార్థన ధూపంలాగా దేవుని సన్నిధికి పరలోకంలో ఆకాశం ముందున్న ఆ దేవునికి చేరింది. మరి ఏలియా యొక్క ప్రార్థన ధూపంలాగా పరలోకంలో నుండి అక్కడికి ఆయన స్వరము అక్కడి నుంచి ఆయన వినిపింపజేస్తూ వచ్చాడు. అంటే ఆయన తన అగ్నిని పంపిస్తూ వచ్చాడు. ఇంకా మనం ఎంతోమంది చూసుకోవచ్చు, యేసుక్రీస్తు వారి యొక్క ప్రార్థన కూడా పరలోకంలో నుండి ఆయన ఆయన ప్రార్థన చేసినప్పుడు చూడండి, ఒక మాట ఉంది కదా, ఈ స్వరము నీ కొరకు మా కొరకు కాదు, నీ మీ కొరకే వచ్చింది అంటాడు.
యోహాను సువార్త యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై ఏడు నుంచి చదవండి ఎవరైనా. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై ఏడు నుంచి, బైబిల్ వెనక నుంచి తొంభై నాలుగు.
ఇప్పుడు నా ప్రాణం కలవరపడుతున్నది,
నా ప్రాణము కలవరపడుచున్నది, ఆ తండ్రి
నేనేమందును? తండ్రి, ఈ గడియ తటస్థింపకుండా నన్ను తప్పించుము.
ఆ నన్ను తప్పించుము, ఆ
అయినను ఇందుకోసమే నేను ఈ గడియకు వచ్చి తిని.
వచ్చి తిని, ఆ తండ్రి మహిమపరచుమని చెప్పెను.
తండ్రి, నీ నామము మహిమపరచుమని చెప్పెను.
ఆ అంతటా ఆ
అంతటా నేను దానిని మహిమపరచితిని, మరలా మహిమపరతును అని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చెను.
ఆ ఆ దా చదువు. కాబట్టి
కాబట్టి అక్కడ నిల్చుండి వినిన జనము జనసమూహము ఉరుమెను అనిరి.
జన సమూహము ఉరిమెను అనిరి.
మరికొందరు దేవదూత ఒకడు ఆయనతో మాట్లాడెననిరి.
ఆ ఆ అందుకు యేసు ఆ
అందుకు యేసు, ఈ శబ్దము నా కొరకు రాలేదు, మీ కొరకే వచ్చెను.
ఆ ఆ ఎందుకొరకు వచ్చిందంటే శబ్దము? యేసు ప్రభు ప్రార్థన చేశాడు, తండ్రి ఈ గడియ నాలోంచి తొలగించు, తటస్తే అయితే ఇందుకోసమే కదా నేను వచ్చినాను అని ప్రార్థన చేశాడు. చేసిన వెంటనే పరలోకం నుండి ఏమొచ్చింది చెప్పండి? స్వరం వచ్చింది, నేను మహిమ పరిచితిని. భూలోకం నుండి యేసు ప్రభు చేసిన ప్రార్థన పరలోకం పోయింది. పరలోకం నుండి దేవుని యొక్క స్వరము భూలోకానికి వచ్చింది. అంటే ఎంత వేదనతో ఆయన ప్రార్థించినాడు అనేటువంటి మాట మనకి ఇక్కడ చూస్తుంటున్నాం. ఆ ప్రార్థన ఆకాశం ఆకాశాలు చేరి ఆ స్వరము జనసమూహం కూడా విన్నారు. ఉంటే వాళ్ళకి అర్థం కావడం, ఉరిమింది రానాయన అన్నారు. కానీ కొంతమంది దేవదూత మాట్లాడినారు. కానీ యేసుప్రభు అంటున్నాడు, ఆ స్వరం నా కోసం రాలేదు, మీకోసం వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చింది? పరలోకం నుంచి ఆ స్వరము వచ్చిందని ప్రభు చెప్తుంటున్నాడు. కాబట్టి ప్రియమైన వారులారా, మన యొక్క ప్రార్థన వేదనతో మరి ధూపమలే ప్రభు సన్నిధికి చేరాలి. మన దగ్గర మన దగ్గర మన దగ్గరే తిరగకూడదు. మన దగ్గరే తిరుగుతూ ఉంటుంది, మన దగ్గరే కాదు కాదు, పరలోకంలోకి వెళ్ళిపోవాలి. పరలోకం వెళ్ళాలంటే ఎలాగ సాధ్యమది? ధూపంలాగా వెళ్ళాలి. అది నిప్పుల మీద వేయబడినట్లుగా ఆ ప్రార్థన ఉండాలి. అప్పుడే నిప్పుల మీద ఏదైతే సాంబ్రాణి వేస్తామో అప్పుడు వెంటనే దాంట్లో వచ్చిన సువాసన ధూపంలాగా ధూపంలాగా పైకి వెళ్ళిపోతుంది. అదే ప్రార్థన. కానీ అలాంటి యొక్క ప్రార్థన మనం చేయగలిగితే ప్రియమైన వారులారా, దేవుడు మన యొక్క స్వరం విని జవాబు అనుగ్రహించేవాడుగా చూస్తూ ఉంటున్నాం. హేబెలు యొక్క ప్రార్థన, ఏలియా యొక్క ప్రార్థన, సొలొమోను యొక్క ప్రార్థన, మరి స్టెఫెను యొక్క ప్రార్థన, యేసుక్రీస్తు వారి యొక్క ప్రార్థన ధూపంలాగా పైకి వెళ్ళినాయి. వాళ్ళ దగ్గరే ఉండలేదు, వాళ్ళ దగ్గరే అది జవాబుగా అక్కడక్కడే తిరగలేదు. అది ధూపంలాగా ఆకాశ మహాకాశాలు దాటుకొని దేవుడు ఎక్కడున్నాడో అక్కడికి వెళ్ళిపోయినాయి.
అక్కడికి వెళ్ళిపోయి అయితే అక్కడి నుంచి కూడా ఆయన తన యొక్క జవాబును దూ మరి పంపించిన వాడుగా చూస్తుంటున్నా. వెళ్ళిపోయినా కాబట్టే పంపించినాడు. అదే వెళ్ళకపోతే ఆ ప్రార్థన వెళ్ళకపోతే ఆయన జవాబు పంపించడు. కాబట్టి మన ప్రార్థన కూడా ఏం కావాలి? ధూపంలాగా పైకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోవాలంటే నిప్పుల మీద పడినట్లుగా వేదనతో మనం ప్రార్థన చేస్తే ఖచ్చితంగా ఆ ప్రార్థన ధూపంలాగా దేవుని సన్నిధికి చేరుతుంది. కాబట్టి ఈ విషయాలు జ్ఞాపకం పెట్టుకుందాం. ప్రార్థన మనము కొనసాగుదాం. ప్రార్థన చేసుకుందాం.